Hi, welcome to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకి ఇచ్చిన హామీ మేరకు నేడు రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులని అసెంబ్లీ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అర్హులైన అన్నదాతల యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులని విడుదల చేయడం జరిగింది. దీంతో లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు రుణాలు ఉన్న రైతుల ఖాతాలోకి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు జమ కావటం జరగనుంది. రెండో విడత ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆరు లక్షల నలభై వేల మంది రైతులకి ఆరు వేల నూట తొంభై కోట్లని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండో విడతగా జమ చేయటం జరిగింది. అలాగే ఇప్పటికే మొదటి విడతగా లక్షలోపు రుణాలు తీసుకున్న వారికి కూడా ఇదే నెలలోనే సీఎం రుణమాఫీ డబ్బులని విడుదల చేయటం జరిగింది. ఇక మూడో విడతగా రెండు లక్షల రూపాయల లోపు రుణాలు తీసుకున్న రైతులకి ఆగస్టు నెలలో తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయనున్నారు. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.